ఈరోజు మిరపకాయ బజ్జీ చేస్తున్నామండి. దానికి కావాల్సిన సామాను శనగపిండి, వాము, సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు లావు తీసుకోవాలండి బజ్జీ మచ్చికి, కొంచెం సోడా ఉప్పు, బేకింగ్ సోడా. ఇప్పుడు కలుపుతున్నామండి పిండి. నూనె కూడా కాగుతుంది బాగా.
ఒక స్పూను,
ఒక స్పూను వాము,
తగినంత సోడా,
తగినంత సోడా ఉప్పు, కొంచెం శనగపిండిలో 2 స్పూన్లు బియ్యపిండి కూడా కలిపానండి.
తగినంత ఉప్పు,
తగినంత ఉప్పు,
తగినన్ని నీళ్ళు పోసి
తగినంత నీళ్లు పోసి పిండి కలుపుకోవాలి. కలుపుతున్నాం.
ఇలా కలుపుకోవాలి.
పిండి చూసుకోండి ఎలా కలుపుకోవాలో, మరి పలచగా కాదు మరి చిక్కగా కాదు, చక్కగా సరిపడా కలుపుకోవాలి జాగ్రత్తన్నట్టు.
ఇలా మిరపకాయ ముంచి
మిరపకాయని ఆ పిండిలో ఇలా ముంచాలండి. ముంచి బాండిలో వేస్తున్నాం చూడండి. నూనె బాగా కాగాలండి.
నోరూరించే మిరపకాయ బజ్జీ.
బజ్జీలకి ఇట్లాంటి గరిటె వాడితే బాగుంటుందండి, నూనె అంతా కిందకు వచ్చేస్తుంది.
ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ పెట్టుకొని దాని మీద మనం ఈ మిరపకాయ బజ్జీలు పెడితే కొంచెం నూనె ఉన్నా కానీ మొత్తం లాగేస్తుంది, నూనె మొత్తం లాగేస్తుంది. ఇదిగోండి మిరపకాయ బజ్జీలు సేమ్ మనం బయట మిరపకాయ బజ్జీలు తినేలాగానే వస్తాయి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈరోజు టమాటా పప్పు చేసుకుంటున్నాం కదండి, దాంట్లో నంచుకొని తింటారు పిల్లలు, పిల్లలకి చాలా ఇష్టం. కొన్ని మిరపకాయలేమో వాళ్ళు సన్నగా ఉల్లిపాయ అన్నీ తరుక్కొని దాంట్లో పెట్టుకుని మసాలా బజ్జీ టైప్లో తయారు చేసుకుంటారు నిమ్మకాయ పిండుకొని బజ్జీలు. అంతేనండి, మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. Thank you all.